అవమానం పొందిన చోటే అభిషేకము నాకిచ్చావే, వెలివేయబడిన స్థలంలో నన్ను నిలిపినావే. అవమానం పొందిన చోటే అభిషేకము నాకిచ్చావే, వెలివేయబడిన స్థలములో నన్ను నిలిపినావే. ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే, ఖ్యాతినిచ్చి ఘనతనిచ్చి మంచి పేరు నాకిచ్చావే. శాశ్వతమైన కృపతో నన్ను నడుపుతున్నావే, శాశ్వతమైన కృపతో నన్ను నడుపుతున్నావే. నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నాతో నుండగా. నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నాతో నుండగా. నేను ఏడ్చిన చోటనే మనసారా నవ్వెనా, నేను ఏడ్చిన చోటనే మనసారా నవ్వెనా. నేను పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా, నేను పడిన చోటనే ప్రభు కొరకై నిలిచెదా. నేను ఓడిపోనయా నా పక్షానుండగా, నేను కృంగిపోనయా నీవు నాతో నుండగా. రెండు చేతులు ఆకాశం వైపు చూపించి, యేసయ్యా నిజమే, నువ్వు నాతో ఉంటే నేను ఓడిపోను. ఒక బిచ్చగత్తిని గెలిపించిన యేసయ్యా ఈ రాత్రి నన్ను కూడా గెలిపించాయి. ఎక్కడ రోడ్ల మీద ట్రైన్లలోనూ ఐదు రూపాయల కోసం పది రూపాయల కోసం చేయి చాపిన అంజలి, ఎక్కడ సినిమా పాటలకి రికార్డింగ్ డాన్సులు వేసుకుంటూ బ్రతికిన అంజలి, ఈరోజు మా దుర్గి ప్రాంతంలో నీ నామానికి సాక్షిగా నిలబడ్డాం. అయ్యా నిజమే, మేము మా